హాయ్ అండి, నమస్తే. Welcome to Shahena's cooking style. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా క్యాబేజీ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ పచ్చడిని రుచి చూశారంటే మళ్ళీ మళ్ళీ ఎప్పుడు క్యాబేజీ తెచ్చుకున్నా సరే ఇలాగే చేసుకొని తింటారు. ఇప్పుడు క్యాబేజీ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా క్యాబేజీని తీసుకుని శుభ్రంగా కడిగిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మీ కారానికి తగిన విధంగా ఎండుమిర్చిని వేసుకొని వేయించుకోవాలి. ఎండుమిర్చిని వేసుకోవడం వల్ల పచ్చడి అనేది రుచి చాలా బాగుంటుంది. ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు ధనియాలు, హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని వీటిని కూడా కొంచెం వేయించుకోవాలి. వీటన్నిటిని వేయించేటప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల వరకు నువ్వులు వేసి వేయించుకోవాలి. నువ్వులు వేయడం వల్ల ఈ పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నువ్వులు కూడా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి 2 రెబ్బల వరకు కరివేపాకును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోవాలి. వీటన్నిటిని వేయించేటప్పుడు అస్సలు మాడనీయకుండా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ తీసుకున్న తర్వాత ఇదే కడాయిలో ఇంకొక స్పూన్ వరకు నూనె వేసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. పెద్దదైతే టమాటా ఒకటి వేసుకోండి, ఒకవేళ చిన్నవైతే 2 వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే 6 నుంచి 7 వరకు వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండును కూడా వేసుకొని ఈ టమాటాలు అనేవి బాగా మెత్తబడేంత వరకు వేయించుకోవాలి. టమాటాలు కూడా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. తరువాత ఇందులోనే ఒక స్పూన్ వరకు మరలా ఆయిల్ వేసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి క్యాబేజీని వేసుకోవాలి. క్యాబేజీని వేయించేటప్పుడు కూడా అసలు మాడనివ్వకుండా క్యాబేజీ కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. క్యాబేజీని వేయించుకోవడంలోనే మనకి పచ్చడి రుచి అనేది బాగుంటుంది. అందువల్ల క్యాబేజీని ఈ విధంగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో క్యాబేజీ తప్ప మనము వేయించుకున్నటువంటి వాటిని ఈ మిక్సీ జార్లో వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసేటప్పుడే ఇందులో రుచికి తగినంత ఉప్పు కూడా వేసుకొని అవసరమైతే కొంచెం నీళ్లు వేసి వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి తరువాత మనం వేయించినటువంటి క్యాబేజీని కూడా వేసుకోవాలి.
ఇందులోనే ఒక ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరి చిన్న ముక్కలు కాకుండా ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వీటిని మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కచ్చా పచ్చిగా గ్రైండ్ చేసుకోవాలి. అప్పుడే పచ్చడి రుచి అనేది బాగుంటుంది. ఇలా పచ్చడిని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పచ్చడికి తిరగమాతను పెట్టుకోవడం కోసము స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఇందులో తిరగమాత గింజల్ని వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. దీంతో పాటు మీకు ఇష్టమైతే ఇంగువను కూడా వేసుకోండి. ఒకవేళ ఇంగువ స్మెల్ అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. కరివేపాకును కూడా వేసిన తర్వాత వేయించుకున్నాక ఇందులో మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చడిని వేసుకొని ఒకసారి ఈ తిరగమాత మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. పచ్చడి వేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, చాలా రుచిగా ఉండేటటువంటి క్యాబేజీ పచ్చడి రెడీ అయిపోయింది. క్యాబేజీ అంటే ఇష్టపడని వాళ్ళకు కూడా వేడివేడి అన్నంలో ఒకసారి పచ్చడిని ఇలా ట్రై చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. సో ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.